హలో ఫ్రెండ్స్, అస్సాంలో మరొక అందమైన ప్రకృతి ప్రసాదించిన ప్రదేశం గురించి మీకు చూపించాలనుకుంటున్నానండి. అదే చిరపుంజి. కానీ చిరపుంజిలో ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క వింత ఉంటుందండి. ప్రకృతి ఎంత బాగుంటుందంటే ప్రపంచంలో ఎక్కడా లేని వర్షం ఇక్కడే పడద్దండి. ఇది మొదటి స్థానం అని చెప్తారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ చిరపుంజిలో ఈ ప్రదేశంలో ఎప్పుడు వర్షం పడద్దో తెలియదు, ఎప్పుడు మంచు పడద్దో తెలియదు, ఎప్పుడు మబ్బులు వచ్చి మన కమ్మే కమ్మేస్తాయో తెలియదు. ఆ దానికోసమే ఈ ప్రదేశానికి చాలామంది వస్తారు. మేము కూడా వెళ్ళామండి. ఆ ఆనందాన్ని ఆస్వాదించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ప్రదేశానికి వచ్చాము. మా మబ్బులు మమ్మల్ని ఎలా కమ్మేస్తున్నాయంటే, మీకు మబ్బులు చక్కగా కనపడాలని చెప్పి నేను తారు రోడ్డు మీద నుంచి మబ్బులు వెళ్తుంటే చూపించానండి. అవి మన వచ్చి కమ్మేస్తూ ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది మబ్బుల్లో దూరిపోదామా, మబ్బుల్లో వెళ్ళిపోవాలి, అసలు మబ్బులంటే ఏంటి అలా అనుకున్నాను. ఈ రోజు నేను రియల్గా చూసి ఎంతో ఆనందాన్ని పొందుతున్నానండి. ఇవంతా చూడండి, పెద్ద పెద్ద జలపాతాలు అనమాట. అవన్నీ మనం వీడియోలు తీద్దామని కారులోంచి కిందకి దిగితేమో ఒక్క జలపాతం కనబడట్లేదు. పెద్ద పెద్ద కొండలు, జలపాతాలు అన్ని మబ్బులతో కలిసిపోయి ఉన్నాయండి. మనం కాలు స్లిప్ అయిందా సీదా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాం, ఎవడు రక్షించేవాడు కూడా ఉండడు. ఇదిగోండి ఈ ప్లేస్కి వచ్చాం కదా, ఇక్కడ కూడా పెద్ద పెద్ద జలపాతాలండి. ఎక్కడి నుంచి నీరు వస్తుందో తెలియదు. ఆ మహానుభావుడు, ఆ పరమాత్ముడు ఎక్కడి నుంచి నీరుని పంపిస్తున్నాడో కూడా తెలీదు. ఈ ప్రదేశాన్ని మాత్రం సెవెన్ సిస్టర్స్ అంటారు. మరి సెవెన్ సిస్టర్స్ అంటే ఏడుగురు అక్క చెల్లెళ్ళ సంగమం అంటారు ఇది. ఈ ఏడు దారలు పడుతున్నాయి చూడండి. కొద్దిగా ఇక్కడ తక్కువ ఉంది, వర్షాకాలం అయితే విపరీతంగా ఉంటాయంటే ఈ దారలు. కానీ వర్షాకాలం శీతాకాలం అంత ఎలా ఉండదు. ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే, జూనుల్లోనే ఈ ఇక్కడ ఎలా చేస్తారనమాట. సెవెన్ ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళ సంగమం ఎంత బాగుందో చూడండి. అలా దార పడుతూ ఉంటుంది, అలాగే వెళ్ళిపోతుంది. చూస్తుంటే నా కొద్దిగా చూడాలనిపిస్తుంది. ఈ ఇంక ఇక్కడ కొన్ని కొన్ని ప్రదేశాల్లో నేను కొన్ని కొన్ని వస్తువులు కూడా కొన్నానండి. నాకు నాకు ఒకటే అంటే మనకు దొరకని వస్తువులను కొని తర్వాత నేను నేను కొన్న వస్తువులు అవన్నీ మీకు ఒక వీడియో చూపిస్తానండి.
ఎంత బాగుందో మేఘాలు.
రీజనబుల్ రేట్లు ఎంత బాగుంటాయో. ఇక్కడ వాళ్ళు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, చాలా చక్కగా ఉంటారు. మనం కొన్ని ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు చాలా హార్డ్గా మాట్లాడతారు. ఇక్కడ వాళ్ళు చాలా సాఫ్ట్, హిందీలో మాట్లాడతారు. చక్కగా మనం వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి. అస్సాంలో కాకపోతే మీకు అన్ని చోట్ల పెరుగు దొరకదు. మనం తెలుగు వాళ్ళకి పెరుగు ఉండాలి కదండి, పెరుగు లేకపోతే అన్నం తినలేము. కూరలు అన్నీ చాలా బాగుంటాయి, మసాలాలు ఉండవు, చాలా రుచిగా ఉంటాయి. ఓన్లీ మనకి ఒక్కొక్క ప్లేస్లో పెరుగు దొరుకుద్ది, ఒక్కొక్క ప్లేస్లో పెరుగు దొరకదు, లస్సీ కూడా దొరకదండి.
ప్రకృతి ఎంత బాగుందో, ఎక్కడి నుంచి వస్తున్నాయో నీరు తెలీదు.
అయినా ఇక్కడ చల్ల ప్రదేశాల్లో మనం అవి తాగితే ముక్కులు పట్టేస్తాయి, అందుకని ఇక్కడ పెరుగు దొరకదేమో. నా వీడియోలను చూస్తూ ఆనంద ఆనందపడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మైండ్ ఫ్రెష్ అయిపోద్ది. మరో వీడియోలో మంచి ప్లేస్ అండి, అసలు న్యాచురల్గా తయారైన కొండలు, ఆ నీరు పడతానే ఉంటుంది, మనం ఒంగోని ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతూ ఉండాలి. ఆ మరో వీడియోలో మళ్ళీ పెడతాను, చూసి ఆనందిద్దురు. కానీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.